एकड़ सभी सर सभी सर आहा भास्कर

ఏ క్లాస్ అమ్మా నువ్వు నైన్త్కి వచ్చావు ఓకే ఎయిత్ క్లాస్ ఎంత ర్యాంక్ వచ్చింది ఏ గ్రేడ్ ఏ గ్రేడ్ మా బి వన్ వచ్చావు ఇంకా బీ టూకి వెళ్ళాలి ఏ వన్ ఏ వన్ ఏ వన్ ఏ టూకి వెళ్ళాలి ఏ టూకి వెళ్ళాలి వన్కి రావాలి ఇయర్ ఏమే ఎక్స్పెక్ట్ చేస్తున్నావు ఏం చేస్తావు ఇయర్ ఏ ర్యాంక్ వస్తావు ఏ వన్కి వస్తావా ముఖమేనా చదువుకోవాలి ఎందుకంటే ఇది సమయం నీకు చదువుకొని పైకి రావాలి మేమేం చదువుతున్నా పేరమ్మా చేస్తాడు అమ్మా డ్యాస్ ఇంట్లో అచ్చా టైల మీరే గుట్టి అమ్మతారా లేకుండా ఎట్లమ్మా మీరే కుడతారా ఏ ఏం చేస్తారు అవి కుట్టి అంటే వచ్చినట్టు టైలరింగ్ చేస్తారా ఓకే బట్టల లెక్క ఏమ్మా అవి కూడా అమ్మతారు ఏమాత్రం రంపైస్తారు పదివేలు వస్తారు మీకు ఎంత వస్తుందమ్మా ఏ బాధ తప్ప ఎందుకెళ్తాం తప్పేస్తుంది ఎంతమంది పిల్లలమ్మా ఇద్దరు బాబు ఏం చేస్తున్నాడు వేరే స్కూల్ మోడల్ స్కూల్లోనా ఎక్కడ ప్రైవేటా లేదంటే గవర్నమెంట్ ఎక్కడొచ్చింది సీట్ అక్కడ మోడల్ స్కూల్లో అక్కడికి వచ్చింది పెద్దోడా లేదా

నువ్వేమవుతావు చదువుకునే నమ్మకం నా ఇప్పుడు ఎయిత నైన్ ఎన్ని వచ్చాయి మార్కులు నిన్న ఏ గ్రేడ్ సైన్స్ ఎన్ని నమ్మకం కావుతావా మెరిట్లో సీట్ వస్తుందా మెరిట్లో సీట్ వస్తుందా ఇంకా టైం ఉంది నీకు టూ ఇయర్స్ ఉంది ఇంకేంటమ్మా ఇప్పుడు మైనారిటీ పిల్లలు అందరినీ చదివిస్తున్నారమ్మా మీ ఊర్లో కూడా చదివిస్తున్నారా అందరినీ మీరేనా ఊర్లో అందరూ చదివిస్తున్నారా అదేనా మీ ఊర్లో మదర్సా ఉందా అమ్మా మదర్సా ఉందా లేదా ఊర్లో ఎంతమంది పోతారు మా ఎత్తి మినిట్స్ కోసం వాళ్ళు స్కూల్కి రారా వస్తారా ట్యూషన్ లాగా అంతేగాని ఫుల్ టైం కాదు ఇప్పుడు ఎంతవరకు నీకు స్కూల్లో కోచర్ బాగా పికప్ పోతున్నామో స్కూల్లోని ఏమన్నా స్పెషల్ కోచింగ్ ఏమన్న అవుతున్నా ఇప్పుడు ఏమేం ఎట్టుకుంటున్నావు నువ్వు ఎడ్యుకేషన్ తప్ప ఇంకేమైనా వొకేషనల్ కోర్సు కూడా చేస్తున్నావు ఇంకా నర్సు नर्स hmm. डॉक्टर hmm. okay. okay. ఎవరన్నా మీ ఇంట్లో నర్సులు ఉన్నారా నర్సు మీ ఫ్యామిలీలో కానీ తెలిసిన వాళ్ళు కానీ ఓకే ఏమ్మా చదివిస్తారు బాబు చదివిస్తారు బాబులు కూడా చదివించారు మంచి భవిష్యత్తు రోజుల్లో చదువుకు మంచి భవిష్యత్తు ఉంటుంది ఇంకా పైకి వస్తారు హై యాస్పిరేషన్లో పోవాలి తెస్తే మంచి ఇది వస్తుంది భవిష్యత్తు ఉంటారు చదువుకు చాలా ప్రాధాన్యత ఏంటమ్మా ఎప్పుడు ఇట్లే ఉందమ్మా లేకుంటే ఈ రోజు మేము వచ్చినాక ఉందా బానే ఉంటుందా స్కూల్ అంతా కూడా మీ స్కూల్ అందరు పిల్లలు ఫోన్ చేస్తారు ఇక్కడ కొంతమంది ఏమన్నా ఇంటి రోజు తీసుకుంటారు దేవుడు ఏమా and the kind of quality on the

అంత ఒక మోడల్ని తయారు చేసిన స్టడీ చేసిన సంతల్ చేసి ఆర్థిక పౌష్టిక ఆహారం న్యూట్రిషిన్ అంటే మెడికల్ టెస్ట్ చేసి రెండు లింక్ చేయాలి అన్ని బ్యాలెన్స్ చేయాలి

బీడర్ క చెప్పినట్టు అప్ అండ్ స్పోక్ మాటలుగా స్కూల్ విత్ ఎలిమెంటరీ స్కూల్స్ అన్ని అప్రోడ్ అంటే ఒక పది పదిహేను కిలోమీటర్లు వస్తాయి అది బాగా ఉంటుంది ఇక్కడ వాతావరణం బాగుంది કેટલું બોવ નાઈ દીપક కిచెన్ పెట్టి షెడ్ కూడా కట్టాం అరేగా కట్టించాం ఏంటంటే నువ్వు ఒక్కడే వచ్చావా మేము మిస్ రాదా ఆర్ కాన్ఫిడెంట్ ఏ సబ్జెక్ట్ ఏం ఫోకస్ చేస్తున్నావు ఏంటి వాట్ వాటి ఫ్యూచర్ ప్రైవేట్ కూడా చాలా వచ్చేస్తున్నాయి స్పేస్ పాలిసీ స్పేస్ టెక్నాలజీ పాలసీ స్పేస్ సిటీ కూడా క్రియేట్ చేస్తున్నాం చిత్తూరులో ఒకటి ఇక్కడ లేపాట్లో ఒకటి టెన్త్ క్లాస్ అమ్మా నువ్వేం ఫోకస్ చేస్తున్నావు డాక్టర్ సైన్స్ ఫోకస్ చేస్తున్నావా ఓకే అమ్మా నైన్త్ క్లాస్ ఎన్ని మార్కులు వచ్చాయి సైన్స్ ఫిఫ్టీ గ్రీ ఎక్కడికి వెళ్ళి లాంచ్ ప్యాడ్ చూసావు ఎట్లా నీకు ఆలోచన వచ్చింది ఇస్రో సార్ లెంట్రీస్ కావాలి ఓకే మీ నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఎవరు లేరు ఆర్టికల్స్ అన్ని పేపర్లు చూస్తూ ఉంటావా తర్వాత లిటరేచరు ప్పుడు ఈ అనంతపూర్ లో చెట్లు ఏముండేటివి కాదు నేను ఎతికేవాడి చెట్ల కోసం ఎక్కడ దొరికేటి కాదు ఇప్పుడంతా మారింది చాలా ఇంప్రూవ్ అయింది నీళ్ళు కూడా లేవు కదా ఇక్కడంతా కరువే కదా పర్మిషన్ ఇస్తా నే ఒక మీటింగ్ ఒకటి ఉంది ఓకేమ్మా థ్యాంక్ యూ థ్యాంక్ యూ డాక్టర్ వస్తాం ఓకే అమ్మా బాయ్ ఓకే అమ్మా ఓకే అమ్మా థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ అమ్మా नमस्कार नमस्कार नमस्कार